పట్టణంలో ఆరవ డివిజన్ టిడిపి అధ్యక్షులు కొండ ప్రవీణ్ శంకర్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. నవాపేట్ శివాలయం వరకు సుమారు అరవై ఎకరాల స్థలము ఎండోమెంట్ లో రిజిస్ట్రేషన్ కాకుండా బ్లాక్ చేసి ఉన్నారు.
గతంలో మనకు డోర్ నెంబర్ల మీద రిజిస్ట్రేషన్ జరిగేది. ఈ సర్వే నెంబర్ మీద రిజిస్ట్రేషన్ జరిగే సమయంలో ప్రజలు నమ్మకం ధరలు కానివ్వండి, కొనుగోలుదారులు కానివ్వండి, అందరూ ఇబ్బంది పడుతూ రిజిస్ట్రేషన్ ఆగిపోతున్నాయి. స్థానిక ప్రజలు నాకు తెలపడంతో నేను గౌరవనీయులైన మంత్రి పొంగూరు నారాయణ గారికి ఈ విషయాలని తెలియజేశామని అప్పుడే నారాయణ గారు ఒక లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. దాని మీద మన endowment assessment assistant commissioner Janardhan Reddy గారిని పిలిచి వీటిని ఈ ప్రాబ్లంను ఒకసారి చెక్ చేయమని చెప్పారు. అప్పుడే మన నవాపేట శివాలయం ఈవో కవిత గారికి ఏసీ గారు చెప్పారు. ఆమె రిపోర్ట్ చేసిన తయారు చేసి ఏసీ గారికి ఇచ్చిన వెంటనే ఏసీ గారు అమరావతిలో ఉన్న ఎండోన్మెంట్ కమిషనర్ గారికి రిపేర్ చేశారు. ఈ విషయాన్ని మన పొంగూరు నారాయణ గారు ఫాలో అప్ చేసి ప్రజల కోసం ఇబ్బంది లేకుండా ఈ సమస్యను తొలగించారు. వాటి మీద శ్రద్ధ తీసుకున్న మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే అధికారులకు కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, మోపూరు సాయి రామకృష్ణ, మోహిత్ శశి చరణ్ తదితరులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించి అనంతరం అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ మీడియాతో మాట్లాడారు.
నేను ఆరో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. మనకు ఈ సిటీ పరిధిలో నూట పన్నెండు సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ కాకుండా బ్లాక్ చేసి ఉన్నారు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో. అటువంటి సమస్యను ఇక్కడ ఉన్న స్థానికులందరూ కొంతమంది వచ్చి ఈ విధంగా గత ప్రభుత్వంలో కూడా మాకు ఇది రిజిస్ట్రేషన్ కావడం లేదు, దాని గురించి మీరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి తెలియజేసి ఆ సర్వే నెంబర్ను డిలీట్ చేయమని డిలీట్ డిలీషన్ చేయమని అడగడం జరిగింది. ఆ సందర్భంగా మేమందరం కలిసి స్థానికులు, మా వారి మా పార్టీ కార్యకర్తలు అందరం వెళ్ళి నారాయణ సార్కి, సార్ ఈ విధంగా మన స్టోన్హౌస్పేటలో ఒక ఐదారు వేల మందికి ఈ సర్వే నెంబర్ మీద ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కొనుగోలుదారులు అమ్ముకోలేకపోతున్నారు, కొనేవాళ్ళు కూడా కొనలేకపోతున్నారు. అలా ఉన్న పరిస్థితిలో నారాయణ సార్కి చెప్పగానే దాని గురించి endowment assistant commissioner Janardhan Reddy గారిని పిలిచి దీని గురించి కొంచెం చూడమని చెప్పిన తర్వాత వారు అది ఈ నూట పన్నెండు సర్వే నెంబరు నవాపేట శివాలయం కిందకి వస్తుంది. ఆ కవిత కవిత మేడం ఈవో గారు వారిని పిలిచి దీని గురించి రిపోర్టు తయారు చేసేమని చెప్పడం జరిగింది. ఆమె దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి రిపోర్టు తయారు చేసి జనార్దన్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. జనార్దన్ రెడ్డి గారు దాన్ని మన అమరావతిలోని ఎండోమెంట్ కమిషనర్ గారికి దాన్ని ఫార్వర్డ్ చేశారు. దాని విషయము నారాయణ గారికి మేము, సార్ ఈ విధంగా అసిస్టెంట్ కమిషనర్ గారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి దాన్ని ఫార్వర్డ్ చేశారు, దాన్ని మీరు వెంటనే ఎండోమెంట్ కమిషనర్ గారికి చెప్పి దాన్ని ఫార్వర్డ్ లెటర్ పంపిస్తే అక్కడి నుంచి క్లియరెన్స్ ఇక్కడ మనకి రిలేషన్ అవుతుందని తెలియపరిచాము. వెంటనే సార్ స్పందించి ప్రజల కోసం ఇబ్బంది లేకుండా ఈ సమస్యని పరిష్కరించాలనే ఉద్దేశంతో నారాయణ సారు శ్రద్ధ తీసుకొని ఆ లెటర్ని మనకి ఎండోమెంట్ దగ్గర నుండి కలెక్టర్ గారికి, అలాగే నెల్లూరు ఏసీ గారికి, అలాగే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారికి ఆ లెటర్ని ఫార్వర్డ్ చేశారు క్లియరెన్స్ అయ్యి. వెంటనే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఆ లెటర్ని చూసి వారు కలెక్టర్ గారు ఇచ్చిన రిప్లై ప్రకారం చూసుకొని దాన్ని వాళ్ళు డిలేషన్ చేయడం కూడా జరిగింది. ఆ పేపర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఏదైనా వివరాలు కావాలంటే నన్ను సంప్రదిస్తే నేను మీకు వివరాలు ఇస్తాను. అలాగే మనము అనేక సమస్యలతో నెల్లూరులో ఉన్న జన జనార్దన్ రెడ్డి కాలనీలో కూడా మన నారాయణ సారు పదిహేను వందల మందికి పర్మనెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అది దానికంటే ఇక్కడ సోనస్పేటలో ఉన్న ఈ ఏరియాలో ఐదారు వేల మందికి ఈరోజు మనకి పట్టాలు ఇవ్వకపోయినా ఈ సర్వే నెంబర్ మీద రిజిస్ట్రేషన్ ఆగిపోయి లోన్లు రాకుండా చాలా మంది సఫర్ అవుతున్నారు. అందులో మేము కూడా ఒకరిని, మా ప్రాపర్టీ కూడా మనము రిజిస్ట్రేషన్ చేసుకోలేక మేము కూడా ఆగి ఉన్నాం. ఆ ఉద్దేశంతో మనకి చేసిన నారాయణ గారికి సహకారం చేసినందుకు నారాయణ గారికి మా వార్డు తరపున, మా కార్యకర్తల తరపున, ప్రజల తరపున సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.